హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కు సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే సర్కార్ బడులలో ప్రీ ప్రైమరీ తరగతులు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేసే అవకాశం, ప్రభుత్వం సూత్రప్రాయ నిర్ణయం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలని ప్రభుత్వం సమాలోచన చేస్తోంది. వచ్చే విద్యా సంవత్సరం 2025-26 నుంచి అమలు చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో ప్రస్తుతం విద్యా హక్కు చట్టం RTE 2009 ప్రకారం ప్రభుత్వ పాఠశాలల్లో 5 ఏళ్లు నిండిన విద్యార్థులనే ఒకటో తరగతిలో ప్రవేశాలు కల్పిస్తున్నారు. 6 నుంచి 14 ఏళ్ల వరకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలు మాత్రం 5 ఏళ్లు నిండితేనే ప్రవేశాలు కల్పించాలన్న నిబంధనను పాటించడం లేదు. ప్రీ ప్రైమరీ తరగతులను యథేచ్ఛగా నిర్వహిస్తున్నారు. 3 ఏళ్ల వయసు నుండే పిల్లలను నర్సరీలో చేర్చుకుంటున్నాయి. దీంతో ఆ పిల్లలు nursery, LKG, PP1, UKG, PP2 అయ్యాక ఒకటో తరగతిలోనూ అక్కడే చదువును కొనసాగిస్తున్నారు. నర్సరీ, PP1 లేదా PP2లో చేరిన విద్యార్థులు 10వ తరగతి వరకు ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలో చదువుతున్నారు. ఫలితంగా వాటిలో విద్యార్థుల సంఖ్య ఏటా పెరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతుల నిర్వహణకు అవకాశం లేదు. దీంతో ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య ఏటా తగ్గుతోంది. ఇంకోవైపు పిల్లలకు 3 ఏళ్లు రాగానే బడికి పంపకుండా తల్లిదండ్రులు ఉండడం లేదు. ఈ అవకాశం ప్రైవేట్ పాఠశాలలోనే ఉంటుంది. అందుకే ప్రభుత్వ పాఠశాలల్లోనూ కూడా ప్రీ ప్రైమరీ తరగతులను ప్రవేశపెట్టాలని పలు ఉపాధ్యాయ సంఘాలు, ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు నిర్వహించాలని భావిస్తుంది. రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరంలో 26,101 ప్రభుత్వ పాఠశాలల్లో 16,84,493 మంది విద్యార్థులు చదువుతున్నారు. 11,454 ప్రైవేట్ పాఠశాలల్లో 36 లక్షల మంది చదువుతున్నారు. రాష్ట్రంలో గత విద్యా సంవత్సరం 2023-24లో ప్రభుత్వ పాఠశాలల్లో 18.13 లక్షల మంది పిల్లలు చదివారు. ఈ ఏడాది 16.84 లక్షలు తగ్గిపోయింది. అంటే 1.29 లక్షల మంది విద్యార్థులు తగ్గారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో 6.06 లక్షల మంది ఒకటో తరగతిలో ప్రవేశాలు పొందారు. వారిలో ప్రభుత్వ బడుల్లో 1,97,842 మంది, ఎయిడెడ్ పాఠశాలల్లో 6,594 మంది ఉన్నారు. ప్రైవేట్ పాఠశాలల్లో 4,01,564 మంది చదువుతున్నారు. అందుకే ప్రభుత్వ బడుల్లోనూ విద్యార్థుల నమోదు పెంచే దిశగా సమాలోచన చేస్తున్నది. అందులో భాగంగానే ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలని భావిస్తున్నది. నెక్స్ట్ న్యూస్, ఏడాదైనా పోస్టింగులు ఇవ్వరా? ప్రభుత్వంపై డీఎస్సీ 2008 బాధితులు ఫైర్.
ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, నియామక పత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ డీఎస్సీ 2008 బాధితులు మంగళవారం హైదరాబాద్లోని ప్రజాభవన్లో బైఠాయించారు. తమకు ఉద్యోగాలు ఇచ్చేందుకు ఫిబ్రవరిలో కేబినెట్ నిర్ణయించి ఇప్పటివరకు అమలు చేయలేదని వాపోయారు. వారంలో కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకటిస్తామని చెప్తున్నారు. ఉద్యోగాల హామీ ఇచ్చి ఏడాది గడుస్తున్నా ఇప్పటికీ పోస్టింగ్లు కేటాయించలేదని మండిపడుతున్నారు. 400 మంది అభ్యర్థులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజాభవన్లోనే కూర్చున్నారు. నెక్స్ట్ న్యూస్, సర్కార్లోనూ ప్రీ ప్రైమరీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలోని సర్కార్ బడుల్లో ఎన్రోల్మెంట్ తగ్గుతుంది. గతంలో 28 లక్షలు ఉన్న ఎన్రోల్మెంట్ ఇప్పుడు 18 లక్షలకు తగ్గిపోయింది. అంటే ఈ 4 ఏళ్లలో 10 లక్షలకు తగ్గింది. ఎన్రోల్మెంట్ పెంచాలంటే ప్రాథమిక బడుల్లోనూ ప్రీ ప్రైమరీ విద్యను అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. జూన్ నుంచి సర్కార్ బడుల్లోనూ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను ప్రవేశపెట్టి మహిళా టీచర్లను నియమించాలని సర్కార్ భావిస్తుంది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేయడం ఖరారైంది. 5+3+3+4 విద్యా విధానాన్ని అమలు చేసే దిశలో ప్రయత్నం చేస్తుంది. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.